అందరికీ నమస్కారం అండి. నా పేరు వినుకొండ ఝాన్సీ లక్ష్మి. నేను వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో. గత ఐదు సంవత్సరాలుగా మేము పన్ను వసూళ్లలో భాగంగా ఎన్ ఈ కార్పొరేషన్స్ అన్నిటికీ ఎంతో ఆదాయాన్ని సమకూర్చాము. అటువంటి మమ్మల్ని ఈ విధంగా కించపరచడం అనేది చాలా బాధాకరం. అక్కడ ఒక విజయనగరం డిస్టిక్లో నల్లనయ్య కమిషనర్ గారు ఇలా వేధింపుల దుర్భాషలు ఆడడం చాలా బాధాకరం అండి. అక్కడ జరిగిన పరిణామాల్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, ఒక లేడీ కళ్ళు తిరిగి పడిపోయారంటే ఏ విధంగా అతను వేధించారో అర్థం చేసుకోవచ్చు. మమ్మల్ని గుర్తించి మా విలువల్ని అవన్నీ కూడా కాపాడుతూ మేము సరిగ్గా పనిచేసేలాగా చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఇటీవల కాలంలో విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్లో అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్కి రివ్యూ మీటింగ్ జరుపుతున్నటువంటి క్రమంలో సదరు రివ్యూలో కమిషనర్ గారు శ్రీ నల్లనయ్య గారు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ఉద్దేశిస్తూ ట్యాక్స్ కలెక్షన్కి సంబంధించి మీకంటే హిజ్రాలు నయం, హిజ్రాలు మీకంటే గొప్పగా కలెక్షన్స్ తీసుకొస్తారు అంటూ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ఉద్దేశిస్తూ మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరం, అవమానకరం, అమానవీయంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ అసోసియేషన్ ద్వారా ఆ యొక్క మాటల్ని దయచేసి వెనక్కి తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సచివాలయ ఉద్యోగస్తుల మీద ఇలాంటి దాడులు, అవమానకరమైనటువంటి మాటలు, ఈ అవమానించే పద్ధతులు గతంలో ఉన్నవి, అలాగే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉండడం చాలా బాధాకరం. సుమారుగా ఇరవై లక్షల పైచిలుకు మంది రాసినటువంటి డిఎస్సి ద్వారా, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ద్వారా జరిగినటువంటి రిక్రూట్మెంట్లో ఎగ్జామ్ రాసి, రిటర్న్ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయినటువంటి గ్రామవార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేసినప్పటికీ మిగిలిన ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఎక్కడా కూడా ట్రీట్ చేయటం లేదు అనేది వాస్తవం. ఇలాంటి బాధల్ని గతంలో నుంచి పడుతున్నటువంటి సుమారు లక్ష ముప్పై వేల మంది గ్రామవార్డు సచివాలయం ఎంప్లాయీస్ యొక్క మనోవేదన్ని ఇంకా క్లియర్గా అయితే లక్ష ముప్పై వేల కుటుంబాల మనోవేదన్ని ఈ సందర్భంగా ప్రభుత్వం వారి దృష్టికి తీసుకురాదలిచాము. ఎటువంటి టార్గెట్స్ ఇచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ గతంలో వాలంటీర్ సిస్టమ్ ఉండేది. ఈ వాలంటీర్ సిస్టంలో ఐదు రోజులు, సుమారు పది రోజుల పాటు కూడా పెన్షన్స్ని డిస్బర్స్ చేసేటటువంటి పరిస్థితులు ఉండేవి. గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అఖండ మెజారిటీతో వచ్చిన తర్వాత పెన్షన్ డిస్బర్స్మెంట్ని మనం గమనిస్తే సింగిల్ డేలో నైంటీ నైన్ ప్లస్ పర్సెంట్ని అచీవ్ చేయడంలో కీ రోల్ ప్లే చేస్తున్నది, యాక్చువల్ రోల్ చేస్తున్నది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్. ఈ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ని రెస్ట్ ఆఫ్ the secretaries అందరినీ కూడా ముందుండి నడిపిస్తూ టీమ్ లీడర్ పాత్ర పోషిస్తున్నటువంటి వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీని ఈ విధంగా అవమానకరమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడడం అనేది చాలా బాధాకరం. దయచేసి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఆ, తగినటువంటి చర్యలు తీసుకోవాలని భావితరాల నాయకులు, యువ నాయకులు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారిని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.